హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే మాసంలో Thularasi వారి జాతకులు ఖచ్చితంగా మీరు కన్న కలలు సాకారం చేసుకోబోతున్నారు. అంతేకాదండి, 5 శుభవార్తలు మీ చెవిన పడబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోయే ఈ విషయాలు మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక ఆందోళన నుంచి బయటపడేస్తాయి. మనశ్శాంతి లేక, కుటుంబంలో సఖ్యత లేక, అవసరానికి ధనం అందక బాధపడుతున్న Thularasi వారి జాతకులకు ఈ మే మాసం చాలా వరకు కూడాను మీకు ఆశ్చర్య రీతిన ఫలితాలు కలగచేయబోతుంది. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఇటువంటి పరిస్థితులు దక్కవని జ్యోతిష పండితులు చెప్తున్నమాట. అయితే మే మాసంలో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, మీరు వినబోతున్న ఆ 5 శుభవార్తలు ఏమిటో, అంతేకాకుండా చీ కొట్టిన వారు మీ కాళ్లు మొక్కే సందర్భాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మే మాసంలో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకులు అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే డబ్బు విషయంలో ఎంత పొదుపుగా ఉన్నా కూడాను అందాన్ని మెరుగుపరుచుకునే సౌకర్యాల కోసం డబ్బును ఎక్కువగా వీరు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి జాతకులకు అవసరానికి మించిన ధనం కూడాను ఈ మాసంలో అందబోతుంది. మహాలక్ష్మి యోగం అని చెప్పాలి Thularasi వారి జాతకులకు. వీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచని తమ యొక్క అందచందాలు చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఈ రాశి జాతకులు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులుగా చెప్పడం జరుగుతుంది. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశి వారి జాతకులు అధిరోహిస్తారు. అటువంటి సమయమే వచ్చేసింది. Thularasi వారి జాతకులు మట్టి పట్టుకున్న బంగారం కాబోతూ ఉంది. ధనంతో పాటుగా ఈ శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీరు కలలు కన్నా ప్రతి ఒక్క కల కూడాను సాకారం చేసే దిశగా అడుగులు వేయబోతున్నారు. ఈ మే మాసంలో మీ లక్ష్య సాధన దిశగా తొలి మెట్టు పడబోతుంది. ఊహించని శుభవార్తలు వినబోతున్నారు. అందులో మొదటి శుభవార్త ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా విదేశీ యానం కోసం ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులు ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ఉంటారు.
మీరు ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఫలితాలు దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఇటువంటి పరిస్థితులు మాత్రం విదేశీ యానానికి చాలా అనుకూలంగా ఉన్నాయి. కావున మీ యొక్క ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. మానవ ప్రయత్నం చేస్తే గనక దైవానుగ్రహం తప్పక కలుగుతుంది. Thularasi వారి జాతకులకు ఎంతో లాభదాయకంగా ఉండబోతూ ఉన్నది. అలాగే మీరు ఏదైతే ఆటంకాలు ఉన్నాయని ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ యొక్క ఆటంకాలు ఒక్కొక్కటిగా తీరిపోతాయి. అది ధనం పరంగా కావచ్చు, లేకపోతే గనక మీకు షూరిటీ సిగ్నేచర్ కోసం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. అన్ని రకాల ఆటంకాలు మొత్తం కూడాను భగవంతుని అనుగ్రహంతో తొలగిపోతాయి. విదేశీ యానం మాత్రమే కాదండి, అక్కడికి వెళ్లి మీరు ఏదైతే చదువుకోవాలి అనుకుంటున్నారో లేదా మరి ఏ ఇతర పనుల కోసం వెళ్తున్నారో ఆ యొక్క పనుల్లో కూడాను విజయం చేకూరబోతూ ఉన్నది. Thularasi వారి జాతకులకు నిజంగా ఇది ఒక శుభవార్త. కుటుంబ సభ్యుల మద్దతు సహకారం కూడా ఉంటుంది. మీ యొక్క కుటుంబం కూడాను మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను ఆనందపడుతుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటి అన్నట్లయితే గనక ప్రేమ వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రేమికులు మీకు నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ప్రేమ వ్యవహారంలో ఇరుపక్షాల కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతో, ఆమోదంతో మీ యొక్క ప్రేమ జీవిత భాగస్వామి ఆనందపడతారు. మీ యొక్క జీవితం అతి త్వరలోనే మూడు ముళ్ల బంధంతో ఒకటి కాబోతూ ఉన్నది. మీ ప్రేమ పెళ్లిని అందరూ కూడాను ఆశీర్వదించి జరిపించబోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో అతిపెద్ద శుభకార్యం ఏదైనా ఉంది అంటే గనక అది వివాహమే. అయితే ప్రేమికులు మీరు ఈ వివాహం కోసం ఎన్నో ఏళ్ల నుంచి పరితపిస్తూ ఉండవచ్చు. కానీ ఈ సమయం అనుకూలంగా ఉంది. ఇప్పటి ఈ పరిస్థితులు మిమ్మల్ని దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టేలాగా చేస్తాయి. ఇక మూడవ శుభవార్త ఏమిటంటే గనక నిరుద్యోగులు ఇప్పటి వరకు కూడాను ఎన్నో రకాల ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఉండవచ్చును. చాలా కాలంగా ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతూ Thularasi వారి జాతకులు వేచి ఉండి వేచి ఉండి అనేక రకాలైనటువంటి నిరాశ నిస్పృహలకు లోనై ఉండవచ్చు. కానీ ఈ యొక్క సమయము ఎంత బాగుంటుంది అంటే గనక మీరు నచ్చిన మెచ్చిన కార్పొరేట్ కంపెనీలో తగిన ఉద్యోగం మీకై ఎదురు చూస్తుంది. ఈ సమయంలో మీకు ఊహించని విధంగా ఆఫర్ లెటర్ కూడాను మీ చేతికి రాబోతూ ఉన్నది. ఈ యొక్క శుభవార్త మిమ్మల్ని మీ ఇంటిల్ల పాదిని కూడాను సంతోషంలో ముంచి తేలేలాగా చేస్తుంది. ఇక ఉద్యోగస్తులు వెన్నుదిరిగి చూడాల్సిన అవసరమే లేదండి. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితం మారిపోతుంది. ఇక నాలుగవ శుభవార్త ఏమిటి అన్నట్లయితే గనక Thularasi వారి జాతకులు సగం డబ్బు ఉంది, ఇంకా సగం డబ్బు కోసం లోన్ కోసం ప్రయత్నిస్తూ లేదా ఎవరి వద్దనైనా కూడాను డబ్బు అరువు తెచ్చుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక మీకు ఈ యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. ఇల్లు కట్టుకోవడానికి లేదా మీరు భూమి కొనుక్కోవడానికి ఈ యొక్క డబ్బును ఎన్నో ఏళ్ల నుండి దాచుకుని ఉండవచ్చును. అయితే సొంత ఇంటి కల సాకార దిశగా అడుగులు వేస్తుంది. మీరు డబ్బు అడిగిన వారు లేదు అన్నట్లుగా డబ్బు ఇస్తారు. ఇక హోమ్ లోన్ కు ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే గనక ఆ లోన్ తప్పక వచ్చి తీరుతుంది. మీరు ఇంటి కోసం, ఇంటి నిర్మాణం కోసం త్వరితగతిన అడుగులు వేస్తారు. మీరు వడివడిగా వేసే అడుగులు మిమ్మల్ని గృహ ప్రవేశం వరకు కూడాను అతి త్వరగానే తీసుకుని వెళ్తాయి. ఇక ఐదవ శుభవార్త ఏంటి అన్నట్లయితే గనక వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి సంబంధాలను చూసి వస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క సంబంధాలు అన్ని కూడాను వచ్చిన సంబంధాలు వెనుదిరిగి వెళ్లిపోతూ ఉంటాయి. లేదా మీరు చూసి వచ్చిన సంబంధాలు వారికి మీరు నచ్చకపోవడం జరుగుతూ ఉంటుంది. Thularasi వారి జాతకులు ఇంకా వివాహ గడియలు రాలేదా, అసలు మాకు ఏమైనా దోషాలు ఉన్నాయా అని ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ కుటుంబంలో కూడాను మీ యొక్క పెళ్లి ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటి ఈ సమయం మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. అన్ని లక్షణాలు కలిగినటువంటి చక్కటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. అన్ని లక్షణాలు కలిగినటువంటి చక్కటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి మీ జీవితంలోకి అడుగు పెట్టింది అన్నట్లుగా వారి రాకతో మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. మీ యొక్క లైఫ్ స్టైల్ మొత్తం కూడాను మారిపోతుంది. అతి మంచి అమ్మాయి లేదా అతి మంచి అబ్బాయిని మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు. ఈ యొక్క సమయం మీకు అంత అనుకూలంగా ఉండబోతుంది. సాక్షాత్తు భగవంతుని అనుగ్రహం అనే చెప్పాలి. అలాగే మీ వద్ద సహాయం పొంది మిమ్మల్ని సూటిపోటి మాటలు అని మీ యొక్క మంచి సహాయాన్ని వారు అర్థం చేసుకోలేక మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయిన వారు మరల మీ సహాయం కోసం మీ వద్ద అర్రులు చేస్తారు. వారు చేసిన తప్పుని తెలుసుకుని మీ కాళ్లు మొక్కుతారు. నిజంగా ఇది మిమ్మల్ని చాలా వరకు కూడాను కలచి వేసిన సమస్య. కానీ భగవంతుడి ఈ సమస్యను చాలా తేలికగా సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. మీరు కూడా వారిని క్షమించేస్తారు. వారి యొక్క తప్పును క్షమించి వారికి సహాయం చేసుకోవడానికి పూనుకుంటారు. మీరు కూడా వారిని క్షమించి వారికి తగినంత సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మొత్తం మీద Thularasi వారి జాతకులకు ఈ మే మాసంలో ఇటువంటి గడియలు రాబోతున్నాయి. ఇటువంటి శుభవార్తలను వినబోతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.